ఉలవపాడు మండలం కరేడు గ్రామస్తులు ఆదివారం ఆందోళన చేపట్టారు. విండో సోల్ ప్రాజెక్టు కోసం గ్రామంలో నాలుగు వేల ఎకరాలు భూసేకరణ కోసం ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. విండో సోల్ ప్రాజెక్టు ఏర్పాటుకు భూములు ఇవ్వమని రైతులు తేల్చి చెప్పారు. విండో సోలార్ వద్దు, పొలం ముద్దు అంటూ గ్రామస్తులు భారీ ఎత్తున ప్లకార్డులతో ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులకి గ్రామస్తులకి మధ్య తోపులాట జరిగింది. కరేడు గ్రామస్తులకు మద్దతుగా బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ మద్దతుగా నిలిచి వారికి సంఘీభావం తెలిపారు.
వర్ధిల్లాలి రైతులు, వర్ధిల్లాలి రైతులు, రైతులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మా భూములు మాకు సొంతము, మా భూములు మాకు, మా భూములు మాకు. ఇండోనేషియాలో వద్దు, వ్యవసాయమే ముద్దు, వ్యవసాయమే ముద్దు.
ఎన్నుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది మాకు? అన్ని సంవత్సరాలు మా పిల్లలు ఏం చేయాలి? మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ పోషణ మేము ఎక్కడి నుంచి తెప్పించాలి? మేము పొలం మీద బతకాలి, వ్యవసాయం చేసుకొని బతకాలి. మాది పాడి పరిశ్రమ. ఆ పాడి పరిశ్రమలు ఇప్పుడు పశువులు మేము ఎంత కనుక్కోవాలి? ఎవరు కొంటారు? మా బతుకు తెరువు పోయినాక మేము ఉంటే ఏం చేయాలి సార్? ప్రభుత్వం ఎవరో దిగి రావాలి, మా ఊర్లో మీటింగ్ పెట్టాలి, సబ్ కలెక్టర్ కలెక్టర్ రావాలి. మా పరిష్కారం అనేది మాకు ఒకటి చూపించుకున్న నోటీసులు ఇస్తే మేము ఏం చేయాలి? అసలు ఎంత ధైర్యం ఉంటే మా భూముల మీద
ఎందుకు ఇస్తారు? మా ఇళ్ళకి వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు, ధర్నా చేయొద్దని. ఎందుకు చేస్తున్నారు ధర్నా చేయొద్దని మమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు? మేమేమన్నా మీ ఆస్తులకు వచ్చామా, మీ భూములకు వచ్చామా? మా భూములు మేము కాపాడుకుంటున్నాం. మా భూములు మమ్మల్ని కాపాడుకుంటే మమ్మల్ని అడ్డుకోవడానికి మీరు ఎవరు అసలుకి? ఏ కలెక్టర్ అయినా ఎవడైనా ఎందుకు వస్తారు? ఎవరు భూములు ఇయ్యి, మా భూములు ఇయ్యి. మా మేము కష్టపడి మేము సంపాదించుకొని మేము నిలబెట్టుకున్న భూములు మా ఆస్తులు. మీరు ఎవరు లాక్కోవడానికి? మీరు ఎవరు మమ్మల్ని ధర్నా చేయొద్దని ఆపడానికి? ఏం హక్కుంటే ఆపుతున్నారు? ఏ విధంగా మమ్మల్ని మీరు అన్యాయం చేయాలనుకుంటున్నారు? అదే సార్ మా బాధ, ఇంకేం లేదు. ఎవరైనా సరే సహకరించండి. అది ఎవరైనా సరే, ఏ ఊరు అయినా ఏ ఊరు అయినా మాకు సహకరించండి. మాకు అన్యాయం జరుగుతుంది, మా భూములు మాకు కావాలి. మేము ఈ పిల్ల జల్ల ఎవరు మీకు ఈ గడ్డ వదిలిపెట్టిపోయే ప్రసక్తే లేదు. ఏదైనా చేయండి, ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి. అది కానీ అంతవరకు.
ఉలవపాడు మండలం కరేడు గ్రామం నుంచి ఈ మా బలవంత భూసేకరణకి మేము నిరాకరిస్తున్నాము.
ఈ మా
మాకు కనీసము ఎవరు కూడా మా జిల్లా మా గ్రామంలో అడుగు పెట్టలేదు. ఒక ప్రభుత్వ అధికారి కూడా మా గ్రామంలో అడుగు పెట్టలేదు. వాళ్ళ పాటికి వాళ్ళే సర్వే చేసుకొని మాకు నోటీసులు ఇచ్చారు. మాకు అసలు ఇంతవరకు ఏమో తెలియదు మీ పరిస్థితి ఏందని కానీ ఒక ప్రభుత్వ అధికారి కానీ ఒక జిల్లా కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ ఎవరూ రాలేదు. కానీ ఈ రోజు మాకు నోటీసులు వచ్చి మా భూసేకరణ మాకు నోటీసులు ఇచ్చారు. మేము ఎలా బతకాలి? మేము బతికేది వ్యవసాయం మీద. మాకు రెండో ఆదరణ తెలియదు. చదువుకున్న వాళ్ళమే ఎవరు లేము.
మా భూములు మేము ఇయ్యము,
మా భూములు మాకు కావాలి. మేము మాత్రం ఇండో సోషల్ నేషన్ వాళ్ళకి మా భూములు మేము ఇవ్వము.
కావాలి మేము ఇయ్యము.
మాకు నిరాకరిస్తున్నాం.
మా భూముల కోసం మీరు ఎవరు మమ్మల్ని వెళ్తాము, చేస్తాము,
మా భూముల కోసం మేము ఎంత దూరం అయినా వెళ్తాము, ఎంత దూరం అయినా పోరాడతాము. ఎవరో ప్రభుత్వం నుంచి మాకు దిగొచ్చి దానికి తగ్గ సమాధానం చెప్పి అప్పుడు ఏదన్నా మాకు పరిష్కారం చెయ్యాలే గానీ ఈ విధంగా నోటీసులు ఇచ్చి మమ్మల్ని వెళ్ళమంటే మాత్రం మేము వెళ్ళము.
చేయండి.
ప్రతి ఒక్క మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తుంది. ఎంత దూరం అయినా మీరు తీసుకెళ్తే మేము ఎంత దూరం వస్తాము.
మా భూములు మేము తీసుకుంటామని బెదిరిస్తున్నారు మమ్మల్ని.
మా భూములు బెదిరిస్తున్నారు. మాకు ఇంతవరకు అసలు ఒక అధికారి కూడా మా దగ్గర గ్రామంలో
మాకు ఒక అధికారి అడగలేదు, కానీ ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఏంటంటే అంతే కదా.
అడుగు పెట్టలేదండి.
ఆమెను మాట్లాడేమను.
కనీసం ప్రభుత్వానికి ఇలా మేము భూములు తీసుకుంటున్నామని కానీ సబ్ కలెక్టర్కి వచ్చి మీటింగ్ పెట్టి చెప్పాల్సిన అవసరం లేదా?
ఎంతమంది మీరు మాట్లాడాలి కదా సార్.
ఎవరన్నా?